హరివిల్లులో మనం చూసుకోవచ్చండి. మనం గన్నవరంలో కూడా ఇప్పుడు స్పాట్ రిజిస్ట్రేషన్ ప్లాట్స్ ఉన్నాయి. టూ ఇయర్స్ బ్యాక్ మనం అమ్మినప్పుడు అక్కడ గజం పదహారు వేలు, ఇవాళ గన్నవరంలో ఇరవై నాలుగు వేలు నడుస్తుందండి. ఇరవై మూడు ఇరవై నాలుగు కస్టమర్ రీసేల్ ప్లాట్లు ఉన్నాయి స్పాట్ రిజిస్ట్రేషన్. అలాగే గన్ ఆకునూరులో పన్నెండు వేల ఐదు వందలు స్పాట్ రిజిస్ట్రేషన్ ప్లాట్లు ఉన్నాయి. మనకి ఇప్పుడు రీసెంట్గా మా కస్టమర్స్ తీసుకున్నారు, చిన్న ఇద్దరు ఆడపిల్లలకి ఇప్పుడు తీసుకున్నారు కాబట్టి పాతిక లక్షల్లో అంటే గజం పద్నాలుగు వేలు ఐదు వందలు. మనకి ప్లాట్ రెండు వందల గజాల ప్లాట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయింది. ఇది ఇప్పుడు చిన్నపిల్లప్పుడు తీసుకున్నారు కాబట్టి ఫ్యూచర్లో వాళ్ళు పెద్ద అయ్యే లోపల డబల్ అయినా త్రిబుల్ అయ్యే అవకాశం ఉంది. డబుల్ వేసుకున్న ఒక యాభై లక్షల ప్లాట్లు వాళ్ళ పెళ్ళికో కట్నాలకి ఇవ్వడానికి సరిపోతుంది. అంటే మళ్ళీ ఎక్స్ట్రాగా కష్టపడాల్సిన ఓ మనం అప్పులు తెచ్చి ఇవన్నీ కన్నా మన ఫ్యూచర్ మన అవకాశం ఉన్నప్పుడే, మన ఎంగేజ్లో ఉన్నప్పుడే మనం ఒక రెండు ప్లాట్లు, ఒక ప్లాటు పిల్లలకి ఒక ప్లాట్ రెండు ప్లాట్లు కొనిపెట్టుకున్నట్లయితే మనం ఫ్యూచర్ పెరిగే లోపల అవి మనకి మంచి ఫ్రూట్స్ లాగా డబల్ అయ్యే, అంటే పాతిక లక్షలు ఫ్యూచర్లో యాభై లక్షలు అరవై లక్షలు అలా డబల్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఎన్ని చేసినా సేవింగ్స్ ఈ రోజున్న పరిస్థితుల్లో చేయలేము. మనం మన ఈ స్టాక్ మార్కెట్ లేదంటే వేరే వాళ్ళకి వడ్డీలకి ఇచ్చి దీనికన్నా కూడా ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఒక మంచి ప్లాట్లు ఇన్వెస్ట్ చేసినట్లయితే హైవే పక్కన కనెక్టివిటీ బాగున్నాయి, డెవలప్మెంట్స్ బాగున్నాయి, ఒక మంచి కమ్యూనిటీలు ఇన్వెస్ట్ చేసినట్లయితే హరివిల్లులో అయితే మంచి రిటర్న్స్ వచ్చాయండి. ఏ వెంచర్ చూసుకున్నా ఏ వెంచర్కి ఆ వెంచరే మంచి రిటర్న్స్ వచ్చాయి. ఇవాళ కంకిపాడులో అయితే ఈ ప్లాట్ ఇరవై ఐదు వేలు, ఆ జీ ప్లస్ వన్ అయితే కోటిన్నర చెప్తున్నారు, కోటి ముప్పై ఐదు లక్షలు. ఇవి కంపెనీ కట్టిన ఇల్లులు అరవై ఐదు లక్షలు సేల్ అయిపోయాయండి. మన ఇయర్ ఇయర్ గడిచే కొంది ప్లాట్లు రేట్లు పెరుగుతున్నాయి. మినిమం గజానికి మూడు వేల నుంచి నాలుగు వేలు పెరుగుతున్నాయి. అది ఒక అరవిల్లోనే పాసిబుల్ అవుతుందండి. ఎందుకంటే మెయింటెనెన్స్ కానీ, హౌసెస్ కట్టడం కానీ, లేదంటే ప్లాంటేషన్ కానీ, మెయింటెనెన్స్ కానీ, హైవే పక్కన కానీ, కనెక్టివిటీ పరంగా, డెవలప్మెంట్స్ పరంగా చాలా బాగా బాగుంటాయి. ఆ మార్క్ ఉంది, బ్రాండెడ్ ఉంది విజయవాడలో హరివిల్ అంటే చాలా బాగుంటాయండి ప్రాజెక్టులు. మనం మొత్తం డెవలప్మెంట్స్ అయిపోయినాక లో బడ్జెట్లో కావాలన్నా మనకు దొరకవండి. అసలు ప్లాట్ మనం కదిలించలేము. భూమి మీద లాంచ్ అయిన కాడి నుంచి ఇవాళ పెనంబలూరులో అయితే గజం ముప్పై వేలు ఉంది. లాంచ్ చేసిన టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ గజం ఇరవై వేలే. సో మన గజానికి పాతిక వేలు, సంవత్సరానికి రెండు రెండు వేలు మూడు వేలు, కొన్ని వెంచర్స్ అయితే నాలుగు వేలు వస్తాయి. సో అట్లా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకొని వెయిట్ చేయగలిగినట్లయితే ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అలా హోల్డ్ చేసిన అయితే పిల్లలకి మంచి రిటర్న్స్ వస్తాయండి.
డెవలప్మెంట్స్ కానీ సిఆర్డి అప్రూవ్డ్ ప్రాజెక్ట్ మన ఎక్కడ చూసుకున్న హరివిల్లు వర్కింగ్ జరుగుతూనే ఉంటాయి వెంచర్స్. అలాగే ప్రతి వెంచర్లో కూడా ఎక్స్టెన్షన్ కూడా వస్తుంది అండి, రీసేల్ జరుగుతుంటే. హరివిల్లులో అయితే రీసేల్ చాలా ఈజీగా వెళ్ళిపోతాయి అండి, అసలు కస్టమర్ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రీసేల్ అంటే చాలా కొనుక్కోవడానికి కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా కస్టమర్స్ ఉన్నారు. ఇది హైవే ఆనుకునే ఉంటుందండి వెంచరు. మనకి పెనమలూరులో ఎస్టీబీఎల్ పక్కన ఉందండి న్యూ ప్రాజెక్టు. అలాగే రోడ్ వర్క్ జరుగుతున్నాయి. మనం ఇప్పుడు పెనమలూరులో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఫ్యూచర్లో ఒక వన్ ఇయర్లో ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోతే అక్కడ వచ్చేసి ఈజీగా మనకి రేపు అది ఇరవై ఎనిమిది దాకా ఈజీగా వెళ్ళిపోద్ది. వన్ ఇయర్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నడుస్తుందండి. ప్రాజెక్ట్ పూర్తి అయిపోయిన తర్వాత మనం ఒక నూట ఎనభై మూడు గజాల్లో ఒక మంచి ప్లాన్, గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్ వేసుకొని ఒక పన్నెండు వందల ఎస్ఎఫ్టీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో కన్స్ట్రక్షన్ అయిపోయిందండి. ప్రజెంట్ ఇప్పుడు పెనమలూరులో ఒక రెండు వందల గజాల plot total cost sixty percent bank loan వస్తుంది. మనకి ప్లాటు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది, హౌస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. సేమ్ ఎలాంటి హౌస్ వస్తుందండి. Ground floor, car parking. ఈ హౌస్ అయితే కంకిపాడులో హౌస్ ఉంది, సేల్ అయిపోయింది. కంపెనీ వారు విత్ ఇంటీరియర్ కబోర్డ్స్ చేసి ఇచ్చారు. అలాగే మనకి పెనమలూరులో కూడా మనం ఈ మోడల్లో చేసిస్తామండి. మనం ముందు మన ప్లాట్ తీసుకున్నట్లయితే తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే, అంటే కొద్ది డెవలప్మెంట్స్, కరెంటు, వాటర్ ట్యాంక్ వచ్చిన కట్టిన వెంటనే మన హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి పెనమలూరులో. మనకి పెనమలూరులో ఒక నూట ఎనభై మూడు గజాలు గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు అయితే డెబ్బై లక్షల్లో పూర్తి అయిపోతుందండి. అంటే విజయవాడలో బెంజ్ సర్కిల్ నుండి పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక మంచి లేఅవుట్లో, గవర్నమెంట్ ఆథరైజ్డ్ లేఅవుట్లో డెవలప్మెంట్స్ కం కంప్లీట్ అయిపోయి గేటెడ్ కమ్యూనిటీలో ఒక డెబ్బై లక్ష డెబ్బై లక్షల్లో ఒక మంచి గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు, ఇండిపెండెంట్ హౌసు మనం పెనమలూరులో మన డ్రీమ్ అచీవ్ చేసుకోవచ్చండి. ప్లాట్ తీసుకున్నట్లయితే పెనమలూరులో అవకాశం ఉంది. లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే గండిగుంటలో ఉన్నాయి, అది ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్. దాంట్లో అయితే ఎమ్యూనిటీస్, లగ్జరియస్ ఎమ్యూనిటీస్ ఉన్నాయి. Club house, swimming pool, park, అలాగే వచ్చేసి బుద్ధ స్టాచ్యూ, అలాగే ఒక కళ్యాణ మండపం కడుతున్నాం గండిగుంటలో. అలాగే ఒక పెద్ద ఫామ్ హౌస్, అంటే మనకి farm house, swimming pool, cinema hall అన్నీ అన్నీ ఉంటాయండి గండిగుంటలో. అక్కడ వచ్చేసి గజం పద్నాలుగు వేలు పదిహేను వేలు ఉన్నాయి. మనకి మచిలీపట్నం వాస్తవ్యులు అయితే మచిలీపట్నంలో సుమా కన్వర్షన్ పక్కన ఉన్నాయి, హైవే ఫేసింగ్. మనకి ఆకునూరు ఉంది. అలాగే మన ఫ్యూచర్లో లో బడ్జెట్లో ఆగిరిపల్లిలో కూడా ఇస్తున్నామండి. అలా మనం హరివిల్లే కంపెనీ సంవత్సరానికి రెండు మూడు ప్రాజెక్టులతో ముందుకు దూసుకెళ్తుంది. మనమైతే రీజనబుల్ ప్రైస్కి లోన్ సౌకర్యంతో మనం ప్లాట్లు అలాగే హౌసెస్ ఇప్పించడం జరుగుతుంది. సర్వీస్ చాలా బాగుంటుందండి మనది. ఎవరికైనా ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా, ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నా, లేదు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, అమరావతి లేకపోతే విజయవాడలో ఎక్కడ ఏ కంపెనీ బాగుంటుంది, ఏ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అవి కావాలన్నా మనం కాంటాక్ట్ చేయవచ్చండి. మనకు ఈ రం ఈ రంగంలో మాకు అనుభవం ఉన్నది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ, అలాగే లేఅవుట్ పర్మిషన్స్, లేఅవుట్ డిజైన్స్లో కానీ, అలాగే కనెక్టివిటీ పరంగా అంటే ఎటుపక్క గ్రోత్ క్యారిడార్ ఉంటుంది, రేపు ఫ్యూచర్ రానున్న ఐదు సంవత్సరాలు ఎటుపక్క పెరిగిద్ది, మన భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని మన హరివిల్లు కంపెనీ లేఅవుట్లు వేయడం జరుగుతుంది. విజయవాడ చుట్టూ నాలుగు డైరెక్షన్స్లో అటు సింగనగరు, గన్నవరం, అలాగే వచ్చేసి ఇటు బందర్ రోడ్లో పన్నెండు ప్రాజెక్టులు వేయడం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన ఏకైక కంపెనీ విజయవాడలో హరివిల్లు అండి. చూసుకోవచ్చు, వెంచర్స్ చాలా బాగుంటాయి. మెయింటెనెన్స్ కానీ, ఇల్లులు కానీ, వర్క్ వర్కింగ్ డిజైన్స్ కానీ, లేఅవుట్ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. మనకి ఇన్వెస్ట్మెంట్కి best option Harivillu. Open plots కావాలంటే కాంటాక్ట్ చేయండి nine four nine four two three eight four double one. మీరు ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా, రాజమండ్రి అయినా, మచిలీపట్నం అయినా, అలాగే ఎక్కడున్నా మీరు విజయవాడలో వచ్చి బెంజ్ సర్కిల్ వచ్చి ఫోన్ చేస్తే మేము పికప్ చేసుకొని సైట్ విజిట్ చేసి చూపిస్తాము. ప్రతి ప్రాజెక్టు మీరు చూడండి, కొన్నా కొనపోయినా మీరు రీసెర్చ్ చేసుకోండి, మనం చూపించడం జరుగుతుంది. విజయవాడలో మేము ఎప్పుడు అవైలబుల్గా ఉంటాము. కాంటాక్ట్ చేయండి nine four nine four two three eight four double one. ఇంకా డీటెయిల్స్, వెంచర్ డీటెయిల్స్, మా కాంటాక్ట్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Harivillu promoters and developers.